மீ சொந்தம் செகண்ட் ஆக்வா ரேடியன்ஸ் டீப் க்ளென்சிங் ஜெல் కాకపోతే షుగర్ వచ్చింది అన్నప్పుడు ఏం తినకూడదు అని చాలా మంది చెప్తుంటారు పాపం షుగర్స్ తినకూడదని వైట్ రైస్ తినకూడదని ఆ ఫ్రూట్స్లో కొన్ని తినకూడదు అని చెప్తుంటారు వాళ్ళ వాదన అంటే అసలు మరి మేము ఇంకేం తినాలి చిన్నప్పటి నుంచి మాకు అన్నం తినడం అలవాడు కడుపు నిండా చక్కగా అన్నం తినేసి ఏదో ఒక కర్రీ వేసుకొని తింటే ఆ పుట్టక అయిపోతుంది కానీ ఇప్పుడు అన్నమే తినద్దంటున్నారు ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది అనే వాదన వాళ్ళు ఉంది కాబట్టి అసలు షుగర్ ఉన్నవాళ్ళు ఎలాంటి ఆహార పదార్థాలు తింటే మంచిది ఈ నరాల పటుత్వానికి కానివ్వండి ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోతుంది అంటారు ఒక్కసారి షుగర్ షుగర్ ఎక్కువైపోతుంది డౌన్ డౌన్ అవుతుంది అంటారు ఈ ఈ సమస్యలు అన్నిటికీ కూడా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిదో ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం మనం నేషనల్ హీరోలు ఇంకా హెర్బలిస్ట్ రాజు గారి దగ్గర ఉన్నాము నమస్కారం అండి సార్ ఈ రోజు గన్ షార్ట్ గా షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు అసలు ఏం తినచ్చు అంటే వాళ్ళకి పాపం నడవడానికి కాళ్ళ నొప్పులు అంటూ ఉంటారు అండ్ సార్ ఒక్కొక్క కొన్ని కొన్ని కేసెస్ లో తింటూనే ఉంటారు వాళ్ళు ఆకలి ఎక్కువగా వేస్తుందని చెప్పి గంట గంటకి గంట గంటకి తింటూ ఉంటారు మరి దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తే అసలు వాళ్ళు ఇదిగో ఈ ఆహారమే తినాలి తింటే మీకు ఎలాంటి ఆ నష్టం జరగదు అనేవి ఈ రోజు తెలియచేయండి అలాగేనమ్మా తప్పనిసరిగా చాలా మంచి ప్రశ్నమ్మా అందరికి ఉపయోగపడుతుంది అలాగే మీరు తింటానే ఉన్నారన్నారు కదా ఇప్పుడు ఎలా ఉంటుంది అంటేనమ్మా కొంతమంది వైద్యులేమో రెండు సార్లు తింటే చాలా మంచిది అంటున్నారు కొంతమంది ఏమో షుగర్ ఉన్న వాళ్ళు కడుపు నిండా తినకూడదు అస్తమాను తింటా ఉండాలి అది వాళ్ళ బ్రెయిన్ లోకి వెళ్ళిపోయింది అనుకోండి నేను ఆహారం తక్కువ తీసుకుంటే నాకు షుగర్ పెరిగిపోతుందేమో ఇంకోటి ఇంకోటో భయపడి వాళ్ళు తినేవాళ్ళు ఉంటారు అది అలవాటు కింద మారిపోయి తినకపోతే వాళ్ళకి ఏదో అయిపోతుందని భయపడి భయపడి తినేవాళ్ళు ఉంటారు అలవాటు అయిపోయి తినే వాళ్ళు ఉంటారు ఇన్ని రకాలుగా ఉంటారమ్మా దాని వల్ల ఏమవుతుందంటే మీకు నేను అనుకోవటం అంటే నష్టం తప్ప లాభం ఏం జరగదు నష్టమే జరుగుతుంది ఒబసిటీ వచ్చేస్తుంది బాడీ పెరిగిపోతుంది వెయిట్ పెరిగిపోతారు అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి ఈ షుగర్ అనే దాంట్లో ఏంటంటేనే ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటే అంటే గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల షుగర్ పెరిగిపోతుంది తొందరగా అరిగిపోయి ఆహార పదార్థాలు తినడం వల్ల అందుకు గ్లూకోజ్ తక్కువ ఉన్నాయి ఫైబర్ ఎక్కువ ఉన్నాయి ఇటువంటి తినమని చెప్తారు చేదుగా ఉన్న పదార్థాలు కూడా ఎక్కువ తినమని చెప్తారు ఇక్కడ షుగర్ కి ఇండైజేషన్ కి ఒక లింక్ కి ఈ ఇండైజేషన్ వల్ల మనం తిన్న ఆహారం టాక్సిన్స్ గా మారిపోవటం వల్ల తొందరగా అరక్కపోవటం వల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు లేకపోతే ఈ లివర్ ఇబ్బంది పడటం స్ప్లీన్ ఇబ్బంది పడటం లేకపోతే రక్తం చెక్కుపడిపోవటం ఇలాంటివి జరిగినప్పుడు కూడా కొన్ని ఆర్గాన్స్ తను చేసే పని తను ఈజీగా చేయలేవు చేయకపోవడం వల్ల కూడా అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి అందులో ప్యాంక్రియాస్ సరిగ్గా చేయకపోతే షుగర్ వస్తుంది మనకి లివర్ సరిగ్గా చేయక దాంట్లో ఉన్న కలమర్షం ప్యాంక్రియాస్కి వెళ్ళడం వల్ల కూడా వస్తుంది రెండు దగ్గర దగ్గరలో ఉంటాయి కాబట్టి అలాగే ఈ టాక్సిన్స్ అనే బాడీ అంతా తిరుగుతాయి కాబట్టి అన్నట్ల మీద ఎఫెక్ట్ చూపించవచ్చు అమ్మా అనేక గ్లాండ్స్ మీద దాని వల్ల కూడా షుగర్ వస్తుందండి ఈ షుగర్ వచ్చాక తినాయి ఏంటి తినకూడని ఏంటంటే ఇప్పుడు ఇలాగ గ్లూకోజ్ పదార్థం తింటే పెరిగిపోతుంది కొంతమందికి నేను స్వీట్ తింటాను రోజు నాకు పెరగదని కూడా అంటారు అందుకనే ఇక్కడ ప్రతిదీ కూడా బాడీ నేచర్ని బట్టి మనం దీన్ని తీసుకోవాలమ్మా ఆహార పదార్థాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇక్కడ సజెస్టబుల్ ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉన్నాయి తినమంటారు అది కరెక్టేనమ్మా ఫైబర్ ఎక్కువ ఉన్న తినటం ఏమవుతుందంటే మీకు ఎర్లీ మార్నింగ్ మీకు ఈ షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువ కేసులు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ కన్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి వస్తుందమ్మా మలబద్ధకం వల్ల కూడా ఈ షుగర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా షుగర్ రావడానికి అవకాశం అందుచేత ఈ ఫైబర్ తినడం వల్ల ఫ్రీగా మోషన్ అయిపోయి ఈ ఇంటర్స్టైన్స్ అనేది క్లీన్ అవడం వల్ల కూడా మీకు షుగర్ అనేది కంట్రోల్ రావడానికి అవకాశం అందుకు ఆయుర్వేదంలో మీకు తేలిగ్గా అరిగే ఆహార పదార్థాలు షుగర్ వాళ్ళకి తినాలి అనేది కొన్ని ఫార్ములాస్ అమ్మా అందులో ఒకటి మీకు చెప్తాను రెండు ఒకటి రెండు చెప్తాను అండి మనకి ఏ ఉంటాయి కదమ్మా ఈ శనగల్ని కనుక మనం నానబెట్టుకుని జాగ్రత్తగా ఉడకబెట్టుకుని తెల్ల శనగలు సార్ తెల్ల శనగలు కాదమ్మా కాబులీ శన కాదు మనం న్యాచురల్ గా వచ్చి చిన్న శనగలు ఉంటాయి కదా చిన్న శనగల్లో బ్రౌన్ కలర్ అయి ఉంటాయి కదా లాక్ కాకుండా అయ్యమ్మ చిరు శనగలు ఏర్పాటు శనగలు కాబులీ శనగ మూడు రకాల కాబులీ శనగ కూడా తినొచ్చు ఇండియన్ ఫుడ్ అదే మన నేటివ్ ఫుడ్స్ అయితే హైబ్రిడ్స్ కాకుండా అవి మీరు నానబెట్టుకుని ఉదయం దాన్ని చక్కగా ఉడకబెట్టుకున్నా ఫ్రై చేసుకుని కాస్త నెయ్యి ఉప్పు కారం ఇలా వేసుకుని కనుక బ్రేక్ఫాస్ట్గా వారానికి ఒక రెండు మూడు సార్లు తింటా ఉంటే మీకు తొందరగా ఆకలి శనగలు అరగటానికి చాలా టైం పడుతుంది ఆ టైం పట్టడం వల్ల స్లోగా అరుగుతాయి స్లోగా అరుగుతాయి అందులో మీకు ఈ ఏదైతే మీరు కార్బోహైడ్రేట్ అంటున్నామో మనం అది తక్కువ ఉంది అందులో తక్కువ ఉండటం వల్ల ఏమవుతుందంటే షుగర్ సడన్ గా పెరగడం అనేది జరగదు ఆ స్లోగా బలంగా ప్రోటీన్ ఫుడ్ తినడం వల్ల కూడా మనకి ఇక్కడ కొంచెం షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది కంట్రోల్ అవుతుంది షుగర్ ఏమి ఉన్న వాళ్ళకి ఆకలి ఎక్కువ అస్తమానం తినమని చెప్తారు కదా అందరికీ ఆ లక్షణాలు ఉండవు తీసుకుంటే ఎక్కువ మంచిది మంచిది తీసుకోవడం వల్ల హై ప్రోటీన్ నీరసం రాకుండా ఉంటుంది మీరు ప్రశ్న వేసేటప్పుడు అడిగారు కదా షుగర్ వాళ్ళకి చాలా మంది పడతా ఉంటారు లేకపోతే లో షుగర్ హై షుగర్ వస్తూ ఉంటాయి అటువంటిని బ్యాలెన్స్ చేయడానికి కూడా ఈ శనగలు అనేది అద్భుతంగా పని విధంగా బార్లీ గింజలు మనం జవ అంటాం దాన్ని ఎవలు ఎవలు అంటాం జవ అని కూడా అంటారు నార్త్ ఇండియాలో మన రైస్ బదులు అది వాడతారమ్మా చాలా మంది ఎప్పటికీ వాడుతున్నారు అక్కడ షుగర్ అనేది తక్కువ ఉంటుంది మీరు చూసుకోండి కావాలంటే ఎందుకు అంటే వరి బియ్యంలో ఉన్నంత ఎక్కువ గ్లూకోజ్ అంటే కార్బోహైడ్రేట్ శాతం ఎవరిలో తక్కువ ఉంటుంది జిగురు పదార్థం ఎక్కువ ఉంటుంది మందులో ఆ జిగురు పదార్థం ఉండి అరుగుదల స్లోగా అరుగుతుంది కానీ వరి మీద బలం ఎక్కువది స్లోగా అరుగుతుంది మీకు బలాన్ని ఇస్తుంది ఈ రెండు కారణాల వల్ల ఏమవుతుందంటే ఈ శనగలు బార్లీ రెండు కలిపి కూడా వేపించిన శనగ పచ్చిశనగలు బార్లీ కలిపి కూడా మనం బార్లీ సగం తీసుకున్నామా శనగల సగం తీసుకుని ఒక హాఫ్ భాగం తీసుకుని ఒక భాగం బార్లీ తీసుకుని కూడా మీరు పౌడర్ చేసుకుని ఆ పౌడర్ దోశగానో రొట్టిగానో కాల్చుకుని తినడం వల్ల కూడా మీకు షుగర్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది పొట్టుతో సహా తీసుకోవాలా తీసుకోవాలి పొట్టుతో సహా తీసుకోవాలమ్మా అలాగే ఈ రెండు కూడా హై ప్రోటీన్ స్లోగా అరిగే పదార్థాలు కాబట్టి అజిత్ లేకుండా దాంట్లో కొద్దిగా వామచూర్ణం కొంచెం సాల్ట్ ఇలాంటివి ఏమన్నా కలుపుకున్నామ్మా ఆ వేడిని తగ్గించి లేక జీలకర్ర కానీ సోంపు కానీ టేస్ట్కి మీరు ఇలాంటివి కలుపుకుని రొట్టిగా కానీ లేకపోతే ఒక దోశగా కానీ ఒక ఇడ్లీ పిండిలో కొంత భాగం మీద కలుపుకోవడం కానీ ఇలాంటివి కలుపుకొని తినడం వల్ల కూడా షుగర్ చక్కగా కంట్రోల్ అవుతుందమ్మా చాలా బాగా పనిచేస్తుంది షుగర్ ఉన్న వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పిన ఆహారం దాన్ని నేతే కాల్చుకుని ఆకుకూరలు ఓన్లీ ఆకుకూరలతో తిని బాగా ఒక హాఫ్ లీటర్ లీటర్ మజ్జిగ అయితే కనుకమ్మ అసలు షుగర్ తగ్గిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు నేను చెప్పిన ఆహారం తిని పూర్తిగా తగ్గిన వాళ్ళు కూడా ఉంటారమ్మా అంత చక్కగా ఈ ఆహార పదార్థాలు అన్నీ అదే విధంగా ఫ్రూట్స్ అడుగుతూ ఉంటారు చాలా మంది షుగర్ ఉంది కదా అని అలాగా కొంతమంది డాక్టర్లు మ్యాంగో తినొచ్చు అంటారు తినకూడదు అంటారు కొంతమంది అనేక రకాలు ఇప్పుడు పబ్లిసిటీ వచ్చింది కాబట్టి ఇబ్బందులు అవుతున్నాయమ్మా వాళ్ళకి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అందుకేంటంటే నేను చెప్పే సజెషన్ అయితే ఈ బెర్రీ ఫు జాతిలో ఏ తినొచ్చు అంజీరో ఒకటే చాలా బాగా పనిచేస్తుంది మా ఫిగ్స్ అంటాం మనం చక్రాల కింద అమ్ముతూ ఉంటారు మనకి అలాగే అవకాడు లేకపోతే డ్రాగన్ ఫ్రూట్ పైనాపిల్ లో కూడా మెగ్నీషియం ఎక్కువ ఉంది ఫైబర్ ఎక్కువ ఉంది మినరల్స్ ఎక్కువ ఉంటాయమ్మా తినచ్చా సార్ తినొచ్చు తినొచ్చు అందులో సిట్రిక్ యాసిడ్ విటమిన్ సి కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట ఇలాగా మనం సెలెక్ట్ చేసుకున్నమ్మా షుగర్ పర్సంటేజ్ తక్కువ ఉన్నాయి జాగ్రత్తగా తీసుకుంటే కనుక పళ్ళు కూడా తీసుకోవచ్చమ్మా విధంగా పిండి పదార్థం ఉన్నాయి ఏంటంటే యాపిల్ ఉంది బాగా పిండి పదార్థం ఉంది ఆ యాపిల్ తిన్నా కూడా మీకు పిండి పదార్థం ఎక్కువ ఉన్న దాంట్లో వెంటనే అది కార్బోహైడ్రేట్ షుగర్ కింద మారిపోయి గ్లూకోజ్ పెరగడానికి అవకాశం ఉంది అలాగా ఆ పిండి పదార్థం తక్కువ ఉన్న ఫ్రూట్స్ కనుక మీరు తీసుకుంటే చాలా రకాల ఫ్రూట్స్ కూడా తిన్నా షుగర్ పెరిగిపోదమ్మా ఈ విధమైన ఆహారం అలవాట్లు మార్చుకుంటే కనుక షుగర్ నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది అలాగే పచ్చి జాక్ ఫ్రూట్ అమ్మ ఇప్పుడు కేరళలో ఎవరు అది పౌడర్ చేసి అమ్ముతున్నాడు అయినా ఆయనకి పేటెంట్ కూడా వచ్చింది షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది పచ్చి జాక్ ఫ్రూట్ పైన పైన లాంటివి చెక్కేసి దాన్ని చక్రాలు కోసి అండి డ్రయర్ ద్వారా చేసి ఆయన పౌడర్ చేసి అమ్ముతున్నాడు మీ టీవీ ద్వారా ఎంతో మంది తెప్పించుకొని తిన్నా కూడా షుగర్ కంట్రోల్ అవడానికి అవకాశం ఉంది ఓకే డైరెక్ట్గా తినలేకపోతే దాన్నే చపాతి పిండిలో కలుపుకోండి లేకపోతే కాస్త ఇడ్లీ పిండి కాస్త దోశ పిండిలోనో కానీ ఉప్మాలోనో ఇలాంటి వాటిల్లో కొంచెం ఏదో ఒకటి కలుపుకుంటే మళ్ళీ కలుపుకుంటే మళ్ళీ జిగురొచ్చేస్తుంది కాబట్టి కష్టం అమ్మా మిగిలినట్లు మీరు కలుపుకుని అది ఏదో రూపంలో తింటాం పాల్లో కలుపుకుని డైరెక్ట్గా హాట్ వాటర్ లో కోల్డ్ వాటర్లో ఏదో రకంగా ఉదయం సాయంత్రం వాళ్ళు నిర్ణయించిన డోస్ తింటే షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది ఇలాగా ఆహారం అలవాట్లు మార్చుకుని అనేక రకాల ఆహారాలు ఉన్నాయమ్మా షుగర్ వచ్చిన వాళ్ళు తినడానికి లేవని బాధపడవలసిన అవసరం లేదు అదే విధంగా కొంచెం డైరెక్ట్ వైట్ షుగర్ కాకుండా బ్రౌన్ షుగర్ లేకపోతే బెల్లం లేకపోతే తేనె ఖర్జూరం ఇలాంటి స్వీట్స్ కూడా కొంత కలుపుకోవటం వల్ల డైరెక్ట్ షుగర్ కావద్దు కాబట్టి అందులో గ్లూకోజ్ ఉన్నా మినరల్స్ విటమిన్స్ ప్రోటీన్స్ కూడా ఉంటాయి కాబట్టి మరి అందరికీ ఎక్కువ మోతాదులో కాకుండా తింటా ఉంటే తినలేము అనుకున్నప్పుడు ఎప్పుడైనా బాడీ యొక్క నేచర్ని అర్థం చేసుకుని తీసుకోవాలమ్మా నేను చెప్పేది ఊరికే శాస్త్రం చెప్పినట్టుగా ఉంది కానీ తినేది మీరు ఎంజాయ్ చేసేది మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేసేది కూడా మీరే కాబట్టి ఒక గా తిని ఓకే నాకు తిన్న బానే ఉంది అనుకుని అలవాటు చేసుకున్నారనుకోండి ఏ ఇబ్బంది రాదు అదే ఆ విధంగా ఎవరికాళ్ళు ఆలోచించుకోవాలి ఏదో నేను చెప్పానని తినేయడం ఇంకొకళ్ళు చెప్పారని తినేయడం కాకుండా నా బాడీ నేచర్ ఏంటి ఒక్కొక్కళ్ళు ఉంటారు ఎంత స్వీట్ తిన్నా ఏం చేయదు ఒక్కొక్కళ్ళు ఉంటారు ఎంత స్వీట్ తిన్నా షుగర్ పెరిగిపోదు అయ్యో నాకు షుగర్ ఎంత తిన్నా పెరిగిపోతుంది కాబట్టి తింటే మానేయాలి ఇంకొకటి ఏదో సెలెక్ట్ చేసుకోవాలి ట్రైలేసి అలాగే ఎంత తిన్నా నాకు షుగర్ కావట్లేదు అస్మాన్ అదే పనిగా తినేస్తే మళ్ళీ ఆయనకి ప్రమాదం ఈ విధంగా మన బాడీ నేచర్ ని బట్టి మనం ఏదైనా అలవాటు చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ జీడిపప్పుతో బాదం ఇవన్నీ ఉన్నాయి కదా తినొచ్చు కానీ అన్ని కూడా బెల్లం తో తినాలి నెయ్యి తోటి వేపించుకుని అయినా తీసుకోవాలి తినాలి తినకపోతే ఏమవుతుందంటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని ఎంత ప్రోటీన్ విటమిన్ ఉందో అంత పైచ్యం కూడా ఉంటుంది అందులో పిత్తం దాని వల్ల ఈ పైచం పెరిగిపోవడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఇండైజెషన్స్ వస్తాయి ఇది అరక్కపోతే కనుక చాలా ప్రమాదం చాలా ఫాస్ట్ గా టాక్సిన్స్ కింద మారిపోయింది పట్లలో అల్సర్స్ రావచ్చు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు చర్మయాదులు రావచ్చు లేకపోతే తలపూట రావచ్చు వికారం రావచ్చు మొహం తిరగచ్చు ఇన్ని రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయమ్మా అందుకు అదే నెయ్యి గాని బెల్లం గాని కలిపి అనుకోండి ఒక అమృతం కింద మారుతుంది అది అది కూడా రుచిగా ఉందని విపరీతంగా మీ బాడీ వెయిట్ ని బట్టి మీరు ఎంత తింటే రోజు పని చేస్తుంది బాగుందని అదే పని కింద తింటే పెరుగుతాయి పెరగపోయినా ఇండైజేషన్ రావడం వల్ల రేపొద్దున అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి సరే ఇంకొక చిన్న సందేహం ఏంటంటే కొబ్బరి నీళ్లు కొబ్బరి నీళ్ళు గాని కొబ్బరి లేత కొబ్బరి తినద్దు అని అందులో ఎంత వాస్తవం తీసుకోచ్చమ్మ కొబ్బరి నీళ్ళు తాగొచ్చు అలాగే లేత కొబ్బరి మీద కొంచెం తయారైన కొబ్బరి అంటాం తయారైన కొబ్బరి అంటాం అలా ఎట్టి అమ్మ దాంట్లో ఆయిల్ కంటెంట్ పెరుగుతుంది కాబట్టి పొట్టకి లూబ్రికేషన్ పెరుగుతుంది కాబట్టి మీ టాక్సిన్స్ అనేవి పొట్టలోకి అబ్జర్బ్ చేసుకోకుండా మీ శరీరం అబ్జర్బ్ చేసుకోకుండా బయటికి పంపడానికి ఉపయోగపడుతుంది ఫైబర్ హైయెస్ట్ ఉంటుంది కదా మా కొబ్బరిలో కూడా మనం ఎంత నవ్వులనే కూడా పొట్టి లాంటిది వస్తుంది ఎంతో అది ఫైబర్ గా మనకు ఉపయోగపడి కొబ్బరి బోండంలో ఉండేది తినచ్చా సార్ అది లేతది తీగ ఉంది కదా కొంచెం షుగర్ కంటెంట్ అందుచేత తయారైన కొబ్బరి ముప్పై ఉన్నది తినడం వల్ల మీకు ఫైబర్ కూడా ఎక్కువ ఉండటం వల్ల ఉపయోగపడుతున్నా ఆయిల్ కూడా లూబ్రికేషన్ ప్లస్ హై ప్రోటీన్ ఉంది మీరు స్కిన్ లో ఉండే సెల్స్ షుగర్ వల్ల చనిపోయినాయి మళ్ళీ రీబర్త్ అవడానికి కొబ్బరి చక్కగా ఉపయోగపడుతుందండి కొబ్బరి ఆయిల్ కానీ కొబ్బరి ముక్క కానీ ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి సెల్స్ ఎక్కువగా చనిపోతాయమ్మ డీజనరేట్ అయిపోతాయి దానివల్ల ఫ్రోజన్ షోల్డర్స్ రావడం మోకాళ్ళ నేపులు రావడం లేకపోతే చర్మం రంగు మారిపోవడం గ్లో తగ్గిపోవడం ఈ సైడ్ ఎఫెక్ట్ నుంచి తగ్గించడానికి కొబ్బరి చక్కగా ఉపయోగపడుతుంది అమ్మ అలాగే బూడిద గుమ్మడికాయ రసం కూడా చాలా మంది తాగుతున్నారమ్మా అది కొంచెం చలవ చేసేది కాబట్టి వాత శరీరం గమనించుకుని తాగాలి వేడున్న వాళ్ళు అయితే తాగచ్చు బూడిది కాయ అనేది ఆయుర్వేదంలో ఒక అమ్మా దాంతో ఇప్పుడు ఆగ్రాపేట అని అమ్ముతారు యాక్చువల్గా ఆయుర్వేదంలో ఉంది అది ఎలా చేసుకోవాలి అదే విధంగా రసం రసంతో కొన్ని మందులు చేస్తాం ఉన్నాం మేము గూడు గుమ్మడికాయ పేస్ట్ పేస్ట్ తోటి కూడా ఒక అద్భుతమైన హల్వాలు చేస్తాం అది మ్యాన్ పవర్కి కానీ ధాతు వృద్ధికి కానీ బలానికి కానీ సన్నటి వాళ్ళు బలవడానికి కానీ చాలా చక్కని మెడిసిన్స్ బూడిత గుమ్మడి అయితే కాయతోటి చేస్తాం అని చెప్పేసి షుగర్ ఉన్న వాళ్ళు బూడిద గుమ్మడికాయ చక్కగా తీసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు ఇవి వెజిటేబుల్ జ్యూసెస్ అని తాగుతూ ఉంటారు సరే డీటెక్స్పెరేషన్ అని చెప్పి అందులో ఏమైనా ఎగ్జాప్షన్ ఉందా చాలా ప్రమాదం అమ్మాయి పచ్చి కూరగాయ జ్యూస్ అనేది ఈ రోజుల్లో తాగితే విషం తాగినట్టేనమ్మా నేను మీకు అనేక వీడియోల్లో చెప్పానమ్మా నేను ఈ పెస్టి పెస్టిసైడ్ వల్ల అది మనం ఏం చేస్తాం కూరగాయ కొనేటప్పుడు మంచి ప పసిరిగా ఉండి నమ ఆడతా బాగున్నాము ఆ కూర తెచ్చుకుంటున్నాం చాలా బాగుంది ఆకుర చూడడానికి అందంగా ఉందంటే బాగా మందులేసినట్లెక్కమ్మా ఏదైతే ఎర్రగా ఉందో ఆకు కూర కొంచెం అక్కడక్కడ పుచ్చుందో అది అమృతం అమ్మ అది మనం కొనం అంటే ఆయన ఎక్కువ ఎరువులేయలేదు పురుగు మందులు కొట్టలేదు కాబట్టి పురుగులు వచ్చి తిన్నాయి లేది లేదు కాబట్టి ఎర్రగా ఉంది అది కనుక మీరు తింటే అమృతం పనిచేస్తారు అలాగే ఏదైనా సరేనమ్మా పచ్చిది వద్దు ఉడకబెట్టుకునే దాన్ని అదే విధంగా తెచ్చిన వెంటనే దాంట్లోకి అంత కాసిన నీళ్ళలో సాల్ట్ వెనిగర్ నిమ్మరసం పసుపు ఇలాంటివి వేసేమ్మా శుభ్రంగా కడిగేసి ఒక పాగడి నుంచి కడిగేసి అప్పుడు తింటే కనుక చాలా వరకు న్యూట్రల్ అయిపోతాయి అమ్మా ఈ ఫెర్టిలైజర్ అనేది ఫిట్ సైడ్ అనేది న్యూట్రల్ అవడం వల్ల అలాంటివి పర్వాలేదు అయినా పచ్చిది తింటాం ప్రమాదేనమ్మా మీరు విషం తింటున్నట్లు ఎక్కడిని నేను చెప్తాను పెస్టిసైడ్స్ ఉంది కాబట్టి ఉంది కాబట్టి లేని తీసుకోవచ్చు లేని తిత్తే పచ్చికూరలో తినొచ్చు అమ్మా అది తినొచ్చు ఏమి ఇబ్బంది లేదు కానీ అలాగే ఇప్పుడు దుంపలు ఉన్నాయమ్మా ఇప్పుడు బీట్రూట్ ఉంది క్యారెట్ ఉంది చాలా తొందరగా పండుతాయి వాటికి కూడా ఎరువులు పెడుతున్నారు కానీ పురుగు మందులు తక్కువ ఉంటాయి అయినా కూడా రకరకాల క్రిములు ఈ ఈ యొక్క పెస్టిసైడ్స్ నుంచి తమను తాను కాపాడుకోవడానికి రకరకాలుగా అవి కూడా రూపాంతరం చెందుతున్నాయి అంటారా అయిపోయినా రూపాంతరం చెందుతున్నాయి చెంది అవి కొన్ని రకాల బ్యాక్టీరియల్ వల్ల పచ్చి క్యారెట్ తింటే చాలా ప్రమాదం చనిపోతున్నారని కూడా చెప్తున్నారు కొన్ని కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయంటున్నారు అలాగే మీకు బీట్రూట్లు ఉన్నాయంటున్నారు ఇలాగ అనేక రకాలనమాట బెస్ట్ ముల్లంగి అమ్మ ముల్లంగి చాలా ఘాటుగా ఉంటుంది తినడానికి ఇబ్బంది కానీ అది తింటే మంచి ఆకలి అవుతుంది రక్త శుద్ధి అవుతుంది పైల్స్ తగ్గుతాయి కొలెస్ట్రాల్ తగ్గుతుంది అనేక అలాగే బూడి ఉంది దానికి పురుగు పెద్దగా కొట్టరు అది బాగానే ఉపయోగపడుతుంది మామూలు గుమ్మడికాయ కూడా ముగ్గిందైతే బానే ఉపయోగపడుతుంది ఇలాగ మనం దేనికి తక్కువ కొడుతున్నారో చూసుకుని అలాంటి ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించాలి ముల్లంగి షుగర్ తీసుకొచ్చాను చాలా చక్కగా పనిచేస్తాం ముల్లంగి కూడా చాలా బాగా పనిచేస్తున్నాము ఇదండి అన్ని అంటే నేను అన్నానికి రీప్లేస్మెంట్ బార్ల గింజలతో తినొచ్చు లేదా పొట్టు ధాన్యాలు ఒక సిగిల్ పాలిష్ చేసుకున్నవి తినేయచ్చు చక్కగా ఫ్రూట్స్ ఏం తినాలో చెప్పారు డ్రై ఫ్రూట్స్ ఎలా తినాలి కాంబినేషన్స్ ఎలా తినాలని చెప్పారు